హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము మాత్రం బాగున్నాము. ఇది చింతపండు చట్నీ అండి. ఇది పులగంలోకి బాగుంటుంది. ఇది ఆంధ్ర స్టైల్ చట్నీ అండి. ఒట్టి మిరపకాయలతో చేస్తారు, చాలా బాగుంటుంది. మరి ఎలా చేసే
చూసేద్దాం పదండి.
ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లో కొన్ని పల్లీలు, ఒక గుప్పెడంత పల్లీలు వేసి కొద్దిగా ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసి ఆ పల్లీలను దోరగా వేయించండి. పల్లీలను దోరగా వేయించితేనే బాగుంటుందండి. పల్లీలు ఎప్పుడైనా సరే మందంగా ఉండి చిన్న మంట మీద వేయిస్తేనే పల్లీలు క్రిస్పీగా ఉండి బాగుంటాయి. అదే బౌల్లో కొంచెం ఎండుమిరపకాయలు ఒక 7-8 అన్ని తీసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఆ నూనెలో అవి వేయించాలండి. తర్వాత కొబ్బరి దాన్ని కూడా కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి దాంట్లో ఒక్కసారి ఇట్లా కొద్దిగా అనేసి ఆఫ్ చేయండి. అది కొద్దిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టి మెత్తగా పొడి చేయనివ్వండి. తర్వాత కొద్దిగా చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఆ చింతపండు కూడా మిక్సీకి వేసేయండి. తర్వాత బెల్లం కూడా కొద్దిగానే అండి, మీకు స్వీట్ తగినంతగా వేసి రాళ్ళు ఉప్పు అండి. ఈ చట్నీకి రాళ్ళు ఉప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ వేసి మెత్తగా పేస్ట్ చేయండి, మెత్తగా మిక్సీ పట్టండి. తర్వాత దీంట్లో ఒక ఆనియన్ వేస్తే బాగుంటుంది. మరి ఆనియన్ చిన్నగా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఒక ఆనియన్ కట్ చేసి వేసేయండి. వేసేసిన తర్వాత మీకు ఇష్టమైతే ఒక్కసారి ఇట్లా మిక్సీ జాడీలోనే వేసి ఒక్కసారి ఇట్లా వేసి ఆన్ చేసి బంద్ చేయండి. లేదంటే ఆనియన్స్ అంతా చట్నీలో వేసి స్పూన్తో కలిపినా సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండి చింతపండు చట్నీ రెడీ అండి. చాలా బాగుంటుంది ఇది పులగంలో ఆంధ్ర స్టైల్ చింతపండు చట్నీ. చాలామందికి ఇష్టం అండి, మా ఇంట్లో అందరికీ ఇష్టం ఈ చట్నీ మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ చట్నీలోకి వేడివేడి నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. దాన్ని ఎలా చేయాలో చూసేద్దామా? ఎలాగో నేను పులగం చేసిన కదండి, అందుకే నెయ్యి కూడా చేసేద్దాం అనుకుని వెన్నను తీసుకొని వెన్నను బాగా కొంచెం పెద్ద బౌల్లో వేసి మిక్సీ జాడీలో వేసినా తిప్పచ్చండి. కాకపోతే కొంచెం పప్పు గుత్తితో అంటే టేస్ట్ బాగుంటుందనేసి అన్నాను. ఇంతసేపు బౌల్ చేతితో పట్టుకొని అన్న, కానీ అస్సలు అవ్వట్లేదని మళ్ళీ ఆ బౌల్ని కాళ్ళతో పట్టుకొని గట్టిగా పప్పు గుత్తి తీసుకొని అన్నానండి. చాలా ఫాస్ట్గా ఈజీగా వచ్చేసింది. మిక్సీ బౌల్ కన్నా దీంట్లో టేస్ట్ బాగుంటుందండి నెయ్యి. మిక్సీ బౌల్ అయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే దీంట్లో ఒకసారి ట్రై చేద్దామని నేను ఇలా చేసాను. ఫస్ట్ నెయ్యి మీగడంతా తీసుకొని దాంట్లో వేసి ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా అది పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో కాస్త బలంగా పెట్టి రుబ్బితే అయిపోతుంది. తర్వాత ఆ వెన్నను ఒక 3-4 టైమ్స్ బాగా కడగాలండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ కడిగితే గసి రాకుండా నీట్గా ఉంటుంది. నెయ్యి కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. అయిపోయిన తర్వాత కడిగేసిన తర్వాత నెయ్యి ఆ వెన్నని స్టవ్ మీద పెట్టి స్లోగా కొంచెం తిప్పుతూ మళ్ళీ ఒకసారి స్పూన్తో తిప్పుతూ అలా ఉన్న తర్వాత అది నెయ్యి ఆల్మోస్ట్ అయిన తర్వాత దీంట్లో కొంచెం మెంతులు, ఒక 2 తమలపాకులు వేయండి, అంతే. చాలా బాగుంటుందండి ఈ చట్నీలోకి నెయ్యి. పులగం అని చెప్పాను, పులగం కదండి. దీంట్లోకి 2 గ్లాసుల బియ్యం అయితే ఒక గ్లాస్ నిండా పెసరపప్పు వేసానండి. పెసరపప్పు వేసి కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి ఒక బౌల్కి 2 గ్లాసుల నీళ్లు పోసి ఉడకనివ్వాలండి. ఇది ఆంధ్రాలో సంక్రాంతి రోజు, భోగి పండగ రోజు చేసుకుంటారండి మా సైడ్. ఆ రోజు పులగము, 2 రకాల చట్నీలు, పెరుగు. ఇదే అండి భోగి పండగ రోజు స్పెషల్. ఇక్కడ మాత్రం రొట్టెలు చేసుకుంటారు భోగి పండగ రోజు. ఆంధ్ర సైడ్ మాత్రం ఇదేనండి భోగి పండగ రోజు. భోగి పండగ రోజు చేసుకునే వంట ఇదేనండి. ఆంధ్ర స్టైల్లో మాత్రం ఇది. ఆంధ్రాలో చాలామంది భోగి పండుగ రోజు ఇదే చేస్తారు. మన తెలంగాణలో రొట్టెలు, సద్ద రొట్టెలు, వట్టి రొట్టెలు అన్ని కూరగాయలతో కలిపి కర్రీ చేసుకొని తింటారు. కొందరేమో దోశలు వేస్తారు. ఆంధ్రాలో కొన్ని సైడ్ మాత్రం ఇలా పులగము, చట్నీలు చేసుకొని తింటారండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Comment చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.